BR న్యూస్కి స్వాగతం. పొదుపు సంఘాలలోని 30,000 కుటుంబాలకు జీవనోపాధులు కల్పించడం, వారి ఆర్థికాభివృద్ధికి బాటలు వేయడమే లక్ష్యమని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి తెలిపారు. పొదుపు మహిళల జీవనోపాధుల కార్యకలాపాలు, ఆర్థికాభివృద్ధి అంశాలపై మేఘోమదనం కార్యక్రమం బాపట్లలోని సాయిరాం గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో గురువారం జరిగింది. డిఆర్డిఏ మెప్మాలోని క్షేత్రస్థాయి పట్టణ, గ్రామ సంఘాల నాయకులకు మెగా వర్క్షాప్ నిర్వహించారు. వివిధ శాఖల ద్వారా అమలయ్యే పథకాలు, రాయితీలపై అవగాహన కల్పిస్తూ ఏర్పాటు చేసిన స్టాల్స్ ప్రదర్శన ఎంతగానో ఆకట్టుకుంది. సీడాప్ ద్వారా నిరుద్యోగ యువతకు నిర్వహిస్తున్న శిక్షణలు, ఉద్యోగ అవకాశాలపై రూపొందించిన గోడపత్రాలను జిల్లా కలెక్టర్ విడుదల చేశారు. రెడ్ క్రాస్ సభ్యత నమోదులో రాష్ట్రంలోనే బాపట్ల జిల్లాను ప్రథమంగా నిలిపి ఏపీ గవర్నర్ చేతుల మీదుగా బంగారు పతకం అవార్డు అందుకున్న జిల్లా కలెక్టర్ జె వెంకటమురళిని ఈ సందర్భంగా అధికారులు, గ్రామ సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు.
5% ఉంది కాబట్టి మేమే మీ వెంట పడుతున్నామని బ్యాంకర్ చెప్తా ఉన్నారు. కాబట్టి మీకు ఏ స్కీమ్ కి కూడా డబ్బులు ఇచ్చేదానికి ఎటువంటి ఆటంకం రాదు, సంశయం రాదు, సందేహం రాదు, ఇబ్బంది రాదు. బ్యాంకు నుంచి మీకు ఇబ్బంది లేకుండా ఈ సూర్యఘర్ విషయంలో కూడా 1,02,000 రూపాయలు ప్రతి కుటుంబానికి మీరు ఈ స్కీమ్ ని మేము ఉపయోగించుకుంటాము, మాకు కావాలి అనేటువంటి ఉపయోగించుకునే వాళ్ళకి 1,02,000 రూపాయలు ఇబ్బంది లేకుండా మీకు లోన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. వారు నిర్దేశించినటువంటి విధంగా ప్రతి కాన్స్టిట్యుయెన్సీకి 10,000 గృహాలకు మనం చేయాలి అనేది, అదేవిధంగా జిల్లా మొత్తం మీద 60,000 గృహాలకు మనం చేయాలన్న మన టార్గెట్ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం డిసెంబర్ నాటికే మనం కంప్లీట్ చేయగలుగుతాం. ఈ సంవత్సరం డిసెంబర్ నాటికి మనము 25,000ని టార్గెట్ గా పెట్టుకున్నాం. రూరల్ ఏరియాలో 4-8,000 టార్గెట్ మనం అర్బన్ లో ఉన్నటువంటి 4 మున్సిపాలిటీల్లో మనం పెట్టుకున్నాం. సో డిసెంబర్ నాటికి మనం నిర్దేశించుకున్న టార్గెట్ లో సగానికి పైగా కంప్లీట్ అవుతుంది. వచ్చే సంవత్సరానికి మనం 100% కూడా దీన్ని కంప్లీట్ చేయగలుగుతాం. తద్వారా మనము ప్రకృతికి మేలు చేయడమే కాకుండా కుటుంబాలకి ఆదాయాన్ని కూడా పెంపొందించుకునే విధంగా, అట్లనే ఆనరబుల్ సీఎం గారు డైరెక్షన్ ఇచ్చిన విధంగా ఆ టార్గెట్ ని కంప్లీట్ చేసే విధానంలో అన్ని జిల్లాల కన్నా మనం ముందుంటామనేటువంటి దాంట్లో నాకు పూర్తి నమ్మకం మీ అందరి మీద ఉంది.
చేసిన తర్వాత మీ అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ పోస్టర్ ని మీరు ప్రతి ఊర్లో ఒక ముఖ్యమైన ప్రదేశంలో దాన్ని అఫిక్స్ చేస్తే, అతికిస్తే అక్కడ ఉన్నటువంటి అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైనా వచ్చి తమ స్మార్ట్ ఫోన్ ద్వారా దాన్ని స్కాన్ చేసుకున్నట్టయితే ఆయన పేరు దాంట్లో రిజిస్టర్ అయిపోయి ఆయనకి ఎటువంటి ట్రైనింగ్ కావాలనో ఆ డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోవడం అనేది జరుగుతుంది. చేస్తున్నాము. మీరు తెలుసుకోవడమే కాకుండా ఆ ఫ్యామిలీలందరికీ కూడా చెప్పండి. మరి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రజెంటేషన్ ఇచ్చిన అంతసేపు ఓపికగా మీ అందరికీతో చర్చలు జరిపి మీ అందరికీ తమ నాలెడ్జ్ ని షేర్ చేసినటువంటి వేదిక మీద ఉన్న అధికారులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.
నుంచి మరి గౌరవ కరపత్రాన్ని గౌరవ కలెక్టర్ గారు మరి అది ఓపెన్ చేయబోతా ఉన్నారు. ఇందాక చెప్పున్నారు సారు, దీంట్లో నిరుద్యోగ యువతి యువకులకి చక్కగా ట్రైనింగ్ ఇచ్చేటువంటి అవకాశాన్ని వినియోగించవచ్చున్నాం. అధ్యక్షులను గౌరవ కలెక్టర్ గారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. కోఆర్డినేషన్ చేయటంలో కానీ మరి ఇందాక గౌరవ కలెక్టర్ గారు జిల్లా సమాఖ్య వారు సన్మానించవలసిందిగా కోరుతున్నాం.